హలో ఎవ్రీవన్, మనకు chapati తినాలనిపిస్తుంది కానీ కర్రీ లేదు. కర్రీ చేసుకోవడానికి బద్ధకం, లేకపోతే టైం లేదు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ముందుగా ఒక చిన్న బౌల్లో కారం, కొంచెం సాల్ట్, ఆయిల్, ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇలా కారం, ఆయిల్, సాల్ట్ ఇవన్నీ వేసి మంచిగా లిక్విడ్ లాగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసి ఇప్పుడు చపాతీని మంచిగా రౌండ్గా చేసుకొని పెనం మీద టూ సైడ్స్ మంచిగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత దించేస్తామనే ముందు మనం ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్ని chapati పైన స్ప్రెడ్ చేసి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వన్ సైడ్ పెట్టి ఇలా ఫోల్డ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఏ కర్రీ పనికిరాదు. ఎప్పుడైనా ట్రై చేయండి, మీకు కూడా చాలా చాలా నచ్చుతుంది. కర్రీ లేదులే అనుకోకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, తప్పకుండా మీరు సాటిస్ఫాక్షన్ అవుతారు. చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని తినండి, మీరే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఈ వీడియో నచ్చితే నచ్చితే please like and subscribe. Thank you.